మహబూబాబాద్లో సేవాలాల్ జయంతి సందర్భంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల నాయకుల మధ్య మరోసారి ఉద్రిక్త పరిస్థితులు కనిపించాయి. అనంతారంలో శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలు నిర్వహిస్తున్న గుడి స్థలం విషయంలో వివాదం కొనసాగుతోంది. అయితే తాజాగా సేవాలాల్ జయంతి సందర్భంగా సేవాలాల్ గుడికి వెళ్లేందుకు మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ ప్రయత్నించారు. ఈ క్రమంలోనే శంకర్ నాయక్తో పాటు ఇతర బీఆర్ఎస్ నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. దాంతో పోలీసులు మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మహబూబాబాద్ టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద బీఆర్ఎస్ నాయకులు ఆందోళనకు దిగారు. దాంతో అక్కడ పోలీసులు భారీగా మోహరించారు. మరోవైపు స్థానిక ఎమ్మెల్యే మురళీ నాయక్పై శంకర్ నాయక్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన చెప్పడంతోనే పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని అన్నారు. మురళీ నాయక్ దమ్ముంటే పదవికి రాజీనామా చేయాలని, మళ్లీ పోటీ గెలవాలన్నారు. మురళీ నాయక్ గెలిస్తే తాను రాజకీయ సన్యాసం తీసుకుంటానని సవాల్ విసిరారు మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్.
ఉన్నప్పుడు ఏ ఒక్క రోజు కూడా పోలీసులు ఇలా ప్రవర్తించలేదు. రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు పోలీసులతోటి రాజ్యం వెళ్ళిన చరిత్ర ఎక్కడ లేదు. మీరు ప్రజలను మరి రక్షిస్తున్నారా భిక్షిస్తున్నారా అనేది మీ విజ్ఞతకే వదిలిపెడుతున్నాం. శాంతియుతంగా మాకు డిస్ట్రిక్ట్ అధికారులు కలెక్టర్ గారు, ఎస్పీ గారు చెప్పారు. మేము శాంతియుతంగా టెంపుల్ దగ్గరికి వెళ్తుంటే వందలాది మంది పోలీసులతోటి మరి ఈ జులుం ఏంటిదో నాకు అర్థం కావట్లేదు. మీరు ప్రజలను రక్షించడానికి ఉన్నారా, ప్రజలను శిక్షించడానికి ఉన్నారా? ఇది ప్రజలు గమనిస్తున్నారు మీ కాంగ్రెస్ చేసే నేరాలు ఘోరాలు. నేను ఒక్కటే, మీరు అక్కడ లగచర్లలో కూడా ఇలాగే చేశారు. ఎట్లా బుద్ధి చెప్పారో ప్రజలు మీకు ఇంకా సిగ్గు శరం రాలేదు. దయచేసి మనిషికి సిగ్గు శరం లజ్జ అనేది ఉండాలి. అరే శాంతియుతంగా శాంతియుతంగా దేవుడి దగ్గరికి మా లంబాడో వాళ్ళు లంబడోళ్ళు, మేము సుద్దరోళ్ళమా? వాళ్ళకు డీజీలు గీజీలు వేసి పర్మిషన్ ఇస్తారు. మేము నిర్మించిన అక్కడ ఇవ్వని అయ్యే సొత్తు కాదు, నా సొత్తు, నా రక్త బట్టతోటి బొట్టుతోటి నేను నిర్మించడం జరిగింది. ఇంకా పూర్తి కాలేదు. అక్కడ నేను కొన్నా, అదేమన్నా గవర్నమెంట్ కట్టించిందా, లేకుంటే ఏమైనా దాతలు ఇచ్చి కట్టించారా? అక్కడ పోయేటోడికి సిగ్గు శరం ఉండాలా? ఏం లేకుండా అదేదో గవర్నమెంట్ టెంపుల్ కట్టినట్టు, గవర్నమెంట్ ఆస్తి ఉన్నట్టు ఈ జులుమేంటిది అని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నా, పోలీస్ అధికారులను అడుగుతున్నా. ఎప్పుడు మీ రోజులు ఉండవు, జాగ్రత్త. దీనికి మూల్యం తప్పకుండా చెల్లించుకుంటారు మీరు. ఎప్పుడు కాలం చాలా గొప్పది, కాలం నిర్ణయిస్తుంది. మన ప్రియతమ నాయకులు కేసీఆర్ గారు ఎప్పుడు ఇలా చేయలేదు. పేద ప్రజలు అందున ఉన్నారు, రైతులు అందున ఉన్నారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సబండ జాతులు వెనుక ఉన్నారు. ప్రతి పండుగకు మేము గౌరవించాం, ప్రతి పండుగకు మన డబ్బులు ఇచ్చారు మన ప్రభుత్వం. ఎంత ఘనంగా చేసుకున్నాం, ఎంత శాంతియుతంగా చేసుకున్నాం. ఏంటిది? ఇదేనా శాంతియుతం? ఇదేనా పాలన?
ఇదే నా ప్రభుత్వం చేసే పనులు? దయచేసి దయచేసి రేవంత్ రెడ్డి గారు మీరు చాలా టూ మచ్ చేస్తున్నారు. మీరు కాల కాల గర్భంలో కలిసిపోతారు. కాల ఎంత అసలు చరిత్రలో కూడా మేము ఇన్ని తిట్లు వినలేదు. ఒక సీఎంను గింత ప్రజలు గింత తిట్టండగా ఇదా పోలీసులతోటి రాజ్యం వెళ్తావా? తెలియదా? శాంతియుతంగా.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి, ఏదైతే మహబూబాబాద్లో సేవాలాల్ జయంతి సందర్భంగానైతే ఇటు శంకర్ నాయక్ని ఆ వెళ్లకుండానైతే పోలీసులు అడ్డుకున్నట్టుగా తెలిసింది. ఇప్పుడు ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఆ దీనికి గల కారణాలేంటి?
సంపద ఒకటే చూసుకోవచ్చు. ఫిబ్రవరి పదిహేను వస్తే మాత్రము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లంబాడీలో అంటే గిరిజనులు సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలు రంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో చూసుకుంటే మాత్రం ఈసారి ఇదే సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలు మాత్రం రాజకీయంగా ఒక రగడ సృష్టించిందనుకోవచ్చు. ప్రస్తుతం చూసుకుంటే మాత్రం మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో వచ్చేసి సేవాలాల్ మహారాజ్ కు సంబంధించిన ఒక దేవాలయం ఉంది. ఆ దేవాలయానికి మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ తన బీఆర్ఎస్ కార్యకర్తతోటి మరికొంత గిరిజనులతో తెలిసి ఆ దేవుణ్ణి దర్శించుకుందామని వెళ్తున్న నేపథ్యంలో మాత్రము కొంతమంది అక్కడికి వెళ్ళేసిన వెళ్తున్న నేపథ్యంలో పోలీసులు వాళ్ళు అడ్డుకున్న పరిస్థితి నెలకొంది. అయితే ఈ గతంలో కూడా మేము అధికారంలో కూడా ఇదే సేవాలాల్ మహారాజ్ జయంతి కార్యక్రమం ఘనంగా జరుపుకున్నాము. కానీ ఈసారి మాత్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఎవరైనా సరే బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఎవరైనా సరే గిరిజనులు కాబట్టి లంబాడీలు వాళ్ళ కులదైవమైన సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలకు వెళ్తున్న మాత్రం పోలీసులు అడ్డుకోవడం ఏంటి, ఇది చాలా విదూరంగా ఉందని మాత్రం శంకర్ నాయక్ వాళ్ళు ఘాటుగా వ్యక్తం చేయడం జరిగింది. అంటే అక్కడికి వెళ్తున్న అంతేకాకుండా ప్రస్తుత ఎమ్మెల్యే కూడా అక్కడికి వెళ్తున్న నేపథ్యంలో మాత్రం ఆ ఎమ్మెల్యే వచ్చేసి వారికి వారికి ఆ కార్యకర్త మధ్య తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ మాట చెప్పడం జరిగింది. మేము గతంలో ఉన్నప్పుడు మాత్రము సేవాలాల్ మహారాజ్ మహారాజ్ జయంతి వేడుకలు మాత్రము రాష్ట్ర ప్రభుత్వమే సెలవు దినంగా ప్రకటించి ఆ జయంతి వేడుకలకు కొంత నిధులు కూడా కేటాయించడం జరిగింది. కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వచ్చిన తర్వాత చూస్తుంటే మాత్రము మురళీ నాయక్ వచ్చిన ఎమ్మెల్యే వచ్చేసి అక్కడ వెళ్తున్న నేపథ్యంలో మురళీ నాయక్ మీద మాత్రం ఎమ్మెల్యే శంకర్ నాయక్ బాధ్యత చేశారు. ఈసారి నీకు సిగ్గు శరం ఉంటే అనకూడదు, ఆ భూత మాటలతోటి ఎవరు మాట్లాడే మాటలతో మాట్లాడుకుంటూ నువ్వు ఈసారి ఎమ్మెల్యేగా రాజీనామా చెయ్యి, నేను కూడా బరిలో ఉంటాను, నువ్వు నా ఎమ్మెల్యేగా రాజీనామా చేసిన తర్వాత మళ్ళీ గెలిస్తే మాత్రం ఖచ్చితంగా నేను రాజకీయ సన్యాసం తీసుకుంటానని మాత్రం మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ చెప్పడం జరిగింది. ఒకటే చూసుకోవచ్చు, లంబాడీలు అంటే ఎస్టీకి సంబంధించిన వాళ్ళకి వచ్చేసి వాళ్ళ కులదేవం వచ్చి సేవాలాల్ మహారాజ్. ప్రతి ఏటా ఫిబ్రవరి పదిహేను వస్తే మాత్రం ఈ రోజు వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లంబాడీలు కానీ గిరిజనులు కానీ ఈ సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలు జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఈ సేవాలాల్ మహారాజ్ జయంతిని వేడుకలు మాత్రం రాజకీయంగా చూసుకొని ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా అలాగే ఆ దేవుని మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రయత్నిస్తున్నారు. చూస్తాం.
అయితే సుధాకర్, మరి ఈ ఆలయానికి సంబంధించి ఆలయ విషయంలో ఏదైతే సేవాలాల్ మహారాజ్ సంబంధించినటువంటి ఆలయం విషయంలో మరి ఎందుకు వివాదం తలెత్తుతుంది? ఎందుకు ఆయనను పంపించట్లేదు? దీనిపైన పోలీసులు ఏ విధంగా స్పందిస్తున్నారు? అందుగల కారణాలు ఏమైనా చెప్పారా?
ఒకటే చూపిస్తాం సంపత్తు, సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలు చూసి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన అంటే అంతకుముందు జయంతి వేడుకలు చేసుకునేవారు. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఒక సెలవు దినం ప్రకటించాలి. ఆ దినాన్ని ప్రకటించిన తర్వాత నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వమే కేటాయించాలని చెప్పడం ద్వారా కొంతమంది అప్పుడున్న గిరిజన ఎమ్మెల్యేలు, గిరిజన మంత్రులు వీరందరూ చూసి రాష్ట్ర ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్పడంతో మాత్రము కేసీఆర్ స్పందించి గతంలో నిధులు కూడా విడుదల జరిగింది. దాని తద్వారా మాత్రము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి పదిహేను నాడు మాత్రం సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్న నేపథ్యం కనబడుతుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈసారి సేవాలాల్ మహారాజ్ జయంతి జరుపుకున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ చెందిన ఎమ్మెల్యేలు అక్కడ అంటే బీఆర్ఎస్ చెందిన ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే అక్కడ వెళ్తున్న నేపథ్యంలో ప్రస్తుత ఎమ్మెల్యే మురళీ నాయక్ వచ్చేసి పోలీసులను అతను వెళ్లకుండా అడ్డుకోవాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారని శంకర్ నాయక్ చెప్పండి ఉంది. కానీ నిజంగానే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే మురళీ నాయక్ పోలీసులకు ఆదేశాలు ఇచ్చారా, లేక వర్గ పోరులో భాగంగా కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ వీరిద్దరి మధ్య వర్గ పోరులో భాగంగా వీళ్ళు అడ్డుకున్నారా తెలియదు. కానీ ప్రస్తుతం చూస్తే మాత్రం పోలీసులు మాత్రము శంకర్ నాయక్ అడ్డుకోవడం జరిగింది. అంతేకాకుండా అక్కడ కొంతమంది బీఆర్ఎస్ అండ్ గిరిజన నాయకులు మాత్రం తీసుకెళ్లి పోలీసులకు తరలించారు. ఏదేమైనా మాత్రం సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలకు వచ్చేసి గిరిజన కుటుంబం సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరు వెళ్తున్నారు, వెళ్ళాలి ఖచ్చితంగా. అటువంటి నేపథ్యంలో ఈ పార్టీలకు సంబంధం లేకపోయినా రాజకీయ నాయకులు ఏదో ఒక చరిత్ర సృష్టిద్దాము, ఏదో గొడవ సృష్టిద్దాము నేపథ్యంతో అక్కడికి వెళ్ళేసి వీళ్ళు అడ్డుకునే ప్రయత్నించారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ గాని కాంగ్రెస్ నాయకులు మాత్రం ఇద్దరి మధ్య వర్గపోరు, అలాగే పోలీసులు మనం అడ్డుకోవడం ద్వారా ఈ రాజకీయ నాయకుల మధ్య పోలీసులు ఎందుకు వెళ్ళారనే ఒక ఉత్కంఠ వాతావరణం నెలకొందనుకోవచ్చు.
Okay, thank you Sudhakar.